పద్య నీరాజనం కార్యక్రమానికి పునఃస్వాగతం. జనని జనకుడు నెవ్వనియను వర్తనమున ప్రియంబునందు దురెద రత్తనయుడు ధర్మము కీర్తియు అనూనముగ బందు బడయున అక్షయగతులన్. ఏ కుమారుడైతే అనుగుణ ప్రవర్తనమున తల్లిదండ్రులను సంతోషంతో పట్టి కుమారుడు అధికమైనటువంటి పుణ్యాన్ని కీర్తిని పొంది ఉత్తమ లోకమును పొందుతాడు. ఏ కుమారుడైతే తండ్రి యొక్క ఆజ్ఞను అనుసరించి తండ్రి ఏ విధంగా చేస్తున్నాడో తాను కూడా ఆ విధంగా చేస్తూ తండ్రికి మంచివాడు పిల్లగాడు అనిపించుకునేటువంటి విధంగా గనక, ఉత్తముడు అనిపించుకునే విధంగా గనక తండ్రి మనసులో అతనికి మంచి ఆలోచన ఉద్దేశం కలిగినట్లయితే అతడికి అక్షయగతులు, ఉత్తమ లోకాల్లో ఉత్తమ కీర్తి ప్రాప్తిస్తుంది. అటువంటి కుమారుడే కుమారుడు. చెబుతారు కదా, పుత్రోత్సాహం తండ్రి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందుర సుమతి అని. అదే సుమతి కర్త ఈ విషయాన్ని భారతంలో ఉండేటువంటి ఉత్తమ విషయాన్ని తన దీనిలో పొందుపరిచారు.